క్లుప్తంగా కొన్ని మాటలు మనం పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ధ్యానం చేద్దాం. ఈ రోజు నుంచి మార్కు సువార్తను దేవుని సేవకులు తెలియజేసినట్టుగా మార్కు సువార్త మొదటి అధ్యాయం నుంచి మనం ధ్యానం చేద్దాం. ప్రతి వారం ఒక్కొక్క అధ్యాయం. సో అధ్యాయంలో నుంచి ఏదైనా ఒక మాటను దాని అంశంగా ఎంచుకొని దాన్ని బట్టి ముందుకెళ్దాం పిల్లలు. మార్కు సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూద్దాం పిల్లలు.
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము.
సరిపోతుంది పిల్లలు. ఇక్కడ విలువైన విషయాలు మనం గతించిన మత్తయి సువార్త ధ్యానం చేస్తున్నప్పుడే దానికి అనుసంధానమైన మాటలు మార్కులోను, లూకాలోను, యోహానులోను తరచుగా కనబడుతూ ఉంటాయి. సర్వసాధారణంగా మత్తయి, మార్కు, లూకా ముగ్గురు రాసిన విధానం వేరు, యోహాను గారు రాసిన శైలి వేరు. ఎప్పుడు మనం వింటూ ఉంటాం. కానీ సర్వసాధారణంగా ఏంటంటే మత్తయి గారి గ్రంథం ముందుకు వచ్చిన, సువార్త ముందుకు వచ్చిన, మార్కు గారు సెకండ్లో ఉంటారు, లూకా గారు థర్డ్లో కనబడతారు, యోహాను గారు చివరిలో కనబడతారు. కానీ రాయబడిన మాటలు మాత్రం మార్కు గారే ముందు రాశారు. మార్కు గారు ఇంకా అపోస్తలులలో చేర్చబడిన వాడు కాదు కూడా. దానికి మరో పేరుగా మాట్లాడుతున్నాడు మార్కు అని, యోహాను అను మార్కు అంటాడు. ఇతను ముందుగా సువార్తలు రాసిన వారిలో మార్కు గారే ముందున్నారు. కానీ పొందుపరచబడిన విధానాన్ని మనం చూస్తూ ఉంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను గారు కనబడుతూ ఉంటారు. ఇందులో మేము మొదటి అధ్యాయంలో చాలా కొత్త కొత్త విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ఎప్పుడు విన్నా, ఎప్పుడు చూసినా, చదివినా ప్రతిసారి ఏదో కొత్తగా మనకు కనబడుతూనే ఉంటుంది. ఒక మాట చూద్దాం పిల్లరా. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభం.
ప్రారంభం.
అక్కడ మళ్ళీ ఒకసారి చదువుతారా మీరు మనసు పెట్టి ఒకసారి?
దేవుని కుమారుడైన దేవుని కుమారుడైన
ఎవరు కుమారుడు అంట? అంటే ఈయన దేవుడు కాదా మరి?
దేవుడు
దేవుడే. అంటే దేవుని కుమారుడైన యేసుక్రీస్తుల వారు సువార్త ప్రారంభము అంటున్నారు. అంటే దేవుడు ఉన్నాడు, కుమారుడైన యేసుక్రీస్తుల వారు కూడా ఉన్నారు కదా, ఒప్పుకుంటారు కదా. కొన్ని కొన్ని ఏంటంటే పిల్లరా, అప్పుడప్పుడు మళ్ళీ వింటున్న మాటలను బట్టి బహుశా ఎక్కడో మనల్ని ఎవరో మనసులో కొద్దిగా ఉందేమో, అంత మనం ఏదో కలిపి చేర్పేసినట్టుగా అన్ని వేసేసి సాంబార్ వేసుకున్నట్టుగా అంతా ఒకటైన ధోరణికి రావద్దు పిల్లలు. ప్రతి కూడా అంటే ప్రతి మాట చాలా ఇంపార్టెంట్, మన ఆధ్యాత్మిక జీవితాన్ని చాలా బలపరిచే మాటలు. ఇందాక మనం గుడ్ ఫ్రైడే రోజులో మనం కొన్ని అంటే దానికి శిలువ ధ్యానంలోనూ మనం విలువైన మాటలు మాట్లాడుకున్నాం. ప్రపంచ మానవాళి నరకం వైపు వెళ్తున్నప్పుడు అంట దేవుడు లోకాన్ని ప్రేమించంట ఎవరు పంపించేశాడు?
తన కుమారుని.
ఇప్పుడు ఆయనే రావచ్చు కదా, మరి ఆయనే రావచ్చు కదా, తన ప్రియ కుమారుని పంపించాల్సిన అవసరం ఏముంది, ఆవశ్యక ఏముంది? తన ప్రియ కుమారుని పంపించిందంట. అందుకనే తన బాహువు అంటాడు ప్రభు గురించి చెప్తూ. ఆయన తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను, తన బాహువును అంటే తన బాహును ప్రభువుని సాక్షాత్తు లోకానికి బయలుపరిచేశాడు. తన ప్రియ కుమారుని లోకానికి అందించేశాడు. ఆయన శిలువ మరణాన్ని పొందిన తర్వాత చనిపోయి మూడో దినాన్ని లేచాడన్న మాట అపోస్తులు కానీ భక్తులు కానీ ఎంత మంచి మాట మాట్లాడతారంటే, దేవుడు మృతులలో నుండి ఆయనను ఎవరు లేపారంట?
లేపెను.
దేవుడు, మరణము ఆయనను బంధించుట అసాధ్యమైన మాటలు వింటూ ఉంటాం. అక్కడ ప్రతి దాంట్లో కూడా ఏంటంటే రెండు రెండు మాటలు మనకు కనబడుతూ ఉంటాయి విడగొట్టిన ప్రతి సందర్భంలో. ప్రభు అయిన యేసు వారు దేవుడే, ఆయన తండ్రి అయిన దేవుడు దేవుడే. దేవుడు తన ప్రియకుమారుని మీకు పంపించేసాడంట. ఆయన సువార్త ప్రారంభం ఇక్కడ నుంచి జరుగుతుంది అంటున్నాడు. ఇక్కడ అనేకమైన మాటలు మనకు కనబడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని మాటలు మేము ముందు ఉంచుతాను పిల్లలు. 9వ వచనం నుంచి కిందకి చూద్దాం పిల్లలు.
ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యొర్దానులో యోహాను చేత బాప్తిస్మము పొందెను.
పొందెను.
వెంటనే ఆయన నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదికి దిగి వచ్చుటయు
వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదికి దిగి వచ్చుటయు చూచెను.
చూచెను. మరియు నీవు నా ప్రియ కుమారుడవు,
మరియు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేనానందించుచున్నానని
నీ యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
సరిపోతుంది పిల్లలు. ఎన్నో పర్యాయాలు ఈ మాట నాకు చెప్పడానికి బాగా ఇష్టము ఇక్కడ, ఎందుకంటే ముగ్గురు ఎక్కువగా కనబడే సందర్భం ఇది. అన్ని పర్యాయాల్లో ముగ్గురు ఎక్కువగా కనిపించరు. కొన్ని కొన్ని సందర్భాల్లోనే తండ్రికి ప్రార్థించిన ప్రభువుని చూస్తూ ఉంటాం, తండ్రితో మాట్లాడిన ప్రభువు చూస్తూ ఉంటాం, తండ్రి ప్రభువుతో మాట్లాడిన సందర్భాన్ని చూస్తుంటాం. ఆకాశము అంటే భూకంపం కలిగినటువంటిది ఒక స్వరము వినబడెను. ఎప్పుడు వారు రూపాంతరం అనే కొండ మీద ఉన్నప్పుడు ఒక స్వరం వినబడిందంట. వారు రూపాంతరం చెందిన అక్కడ ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు అనే మాట మనం వింటుంటాం. అక్కడ ఏలియా, మోషే ఏలియాలో ఎక్కి వచ్చిన సందర్భాన్ని కూడా చూస్తూ ఉంటాం. ఇలాంటి తరుణంలోనే ఇక్కడ ఏంటంటే ముగ్గురు కలిసిన సందర్భాన్ని కూడా కనబడుతుంది. ఇది ఎవరు రాస్తున్నారు అంటే మనం ఇందాక ఏమన్నా మార్కు గారు రాస్తున్నంట. ఇతని యోహాన్ అనే మార్కు అంటాడు పిల్లలు. మార్కు గారి గురించి కొన్ని మాటలు మనం చూసుకుని ఈ వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం పిల్లలు. మార్కు గారు మిగతా గ్రంథాల్లో కూడా తరచుగా కనబడుతుంటారు. అక్కడక్కడ ఇతని ప్రస్తావన పౌలు గారు తీసుకొస్తూ ఉంటారు. అపోస్తుల కార్యంలో 15వ అధ్యాయంలో చూద్దాం పిల్లలు. ఇది ఇలాగే ఉంచుకున్న పిల్లలు మళ్ళీ వచ్చేద్దాం. మనకున్న టైంలోనే అనుకూల సమయంలో ముగించేద్దాం పిల్లలు. 15వ అధ్యాయం 36వ వచనం నుంచి కొన్ని మాటలు మనం చూద్దాం పిల్లలు.
కొన్ని దినములైన తరువాత ఏ ఏ పట్టణములలో ప్రభు వాక్యము ప్రచురపరచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి వారు ఎలాగున్నారో మనము చూతమని పౌలు బర్నబాతో అనెను.
కొన్ని దినములైన తర్వాత ఏ ఏ పట్టణములలో ప్రభువాక్యము ప్రచురపరిచితిమో ఆయా ప్రతి పట్టణములో ఉన్న సహోదరుల యొద్దకు తిరిగి వెళ్ళి సరిపోతుంది పిల్లలు. అప్పుడప్పుడు పిల్లల మనం పౌలు గారి గురించి బాగా వినే మాటలు ఏంటంటే ఆయన 3 మిషనరీ జర్నీస్ చేశాడు, బాగా తెలుసు కదా. అది కాకుండా ఒకటి యెరూషలేం జర్నీ, అది చిట్ట చివరి ప్రయాణం, దాన్ని మామూలుగా దాంట్లో చేర్చలేదు, అది 4వ ప్రయాణం అనుకోండి. అందుకని దాన్ని 4వ జర్నీ మిషనరీ జర్నీ అనలేదు. 3 మిషనరీ జర్నీలు ప్రాముఖ్యమైనవి. అందులో బర్నబా గారితో కలిసి వెళ్ళింది. అక్కడ సంఘము వీరిని పంపించినప్పుడు మొట్టమొదటి మిషనరీ జర్నీ ప్రారంభించిన తర్వాత అనేకమైన స్థలాలు దర్శించి వచ్చిన తర్వాత ఆ మధ్యలో తారసపడ్డవాడే మార్కు గారు.
తారసపడ్డారు, వెళ్ళారు, మధ్యలో నాకు పని ఉందని వచ్చేస్తారు. మన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, చర్చికి వచ్చిన తర్వాత మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. చాలా ఇంపార్టెంట్ పని ఉంటుంది, సావాసం కంటే కూడా ఇంపార్టెంట్ పని ఉంటుంది. అఫ్కోర్స్ కొన్ని కొన్ని పర్యాలు ఉంటాయి అనుకోండి, నేను అది మామూలుగా అన్నాను, దాన్ని మనసులో పెట్టుకోవద్దు. ఇలా మధ్యలో వెళ్ళిపోయిన వాడు మార్కు గారు. ఆ జర్నీ అయిపోయిన తర్వాత, ఒక ట్రిప్ అంతా అయిపోయిన తర్వాత ఎలాగైతే వచ్చి వెళ్ళారో అలాగే తిరిగి వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత కొంతకాలానికి ఫాలోయింగ్ మినిస్ట్రీ, పౌలు గారిది నిజంగా సేవ పరిచయం ఒక విధానమైన శైలి, నేటి ప్రపంచానికి కూడా ఒక మాదిరికరమైన జీవితం అది. వెళ్ళి సంఘాలు కట్టడమే కాదు, వారు ఆయా ప్రాంతాలు ఎలా ఉన్నారో మళ్ళీ మనం చూద్దాం రా అని బర్నబాతో మాట్లాడుకుంటున్నారంట. ఇప్పుడు వెళ్దాం అన్నాడు, బాగానే ఉంది కదా. బర్నబా ఏం చేశారంటే మనం వెళ్తూ వెళ్తూ మార్కును కూడా తీసుకొని వెళ్దాము అంటున్నాడు. ఇదే మార్కు గారు మన మార్కు సువార్త కనబడుతున్నారు. మార్కు గారిని కూడా తీసుకుని వెళ్దామంటే పౌలు గారికి నచ్చట్లేదు. ఎందుకంటే ఒకసారి మనం వెళ్తున్నప్పుడు మనతో పాటు జాయిన్ అయిపోయాడు, వస్తారన్నాడు, వచ్చాడు, మధ్యలో తిరిగి వెళ్ళిపోయిన మళ్ళీ రెండో జర్నీలో మనం తీసుకోవడం మంచిది కాదని పౌలు గారికి బర్నబా గారికి విపరీతమైన వాదము పుట్టినంటాడు. ఆయన వల్ల వాదం పుట్టుకొచ్చింది, వీరు విడిపోయారు పిల్లలు. బర్నబాకి నిజం చెప్పాలంటే తన కజిన్ మార్కు గారు. పౌలు గారు ఏం చేశారంటే శీలను వెంబడి పెట్టుకొని, శీలను పౌలు గారు వెంట పెట్టుకొని శీలతో ఒక ప్రయాణం వేరే వైపున ప్రారంభించబడ్డది. బర్నబా గారు మార్కును వెంట పెట్టుకొని ప్రయాణం ఇక్కడ విడిపోయినట్టుగా కనబడుతుంది. మళ్ళీ కొన్ని సందర్భాల్లో మళ్ళీ మార్కు గారి ప్రస్తావన వస్తూ ఉంటుంది పిల్లలు. ఆ మాట కూడా చూద్దాం పిల్లలు. పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం. మొదటి పేతురు 5వ అధ్యాయం 13వ వచనం.
బబులోనులో మీ వలె
బబులోనులో మీ వలె
నేర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును
నేర్పరచబడిన ఆమెయు నా కుమారుడైన మార్కును.
మీకు వందనములు చెప్పుచున్నారు.
ఇప్పుడు పౌలు గారు తర్వాత ఇప్పుడు పేతురు గారితో టై అయిపోయినట్టుగా కనిపిస్తుంది మనకి మార్కు గారి సందర్భం చూస్తూ ఉంటే. ఇతని శిక్షా విధిలో, పేతురు గారి శిక్షా విధిలో చాలా మార్పు వచ్చేసింది. మొట్టమొదటిగా పౌలు గారు మార్కును అంగీకరించడానికి మనసు లేదు. ఎందుకంటే మధ్యలో మనల్ని విడిచిపెట్టిన వాడు మళ్ళీ మనతో వస్తానంటే మళ్ళీ ఎలా తీసుకెళ్ళిపోతాం, అది మంచిది కాదు, పరిచర్య కూడా ఉత్తమం కాదని పౌలు గారు వ్యతిరేకించి శీలను పెట్టుకొని తన వర్ణిలో వెళ్ళిపోయాడు. మళ్ళీ బర్నబారు మార్కు గారిని పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఎందుకంటే వాళ్ళు బంధువులు కాబట్టి. అప్పుడప్పుడు చూస్తుంటాం కదా, బంధుప్రీతి బాగుంటుంది సేవ పరిచర్యలో. మామూలుగా ఉన్న వాళ్ళేమో మామూలుగా ఉంటారు, బంధువులైన వారు స్టేజ్ మీద హడావిడి హడావిడి ఎక్కువగా ఉండబడుతుంది అన్నట్టు. ఎవరయ్యా అంటే వాళ్ళ బంధువులు అండి. ఆహా బంధువుల అయితే ఏం కాదు పర్లేదు, వేరే వాళ్ళైతే చాలా ఇబ్బంది. సో ఈ సేమ్ సిచ్యువేషన్ ఏంటంటే బర్నబా గారితో జరుగుతుంది అన్నట్టు. పౌలు ఏమో వద్దంటున్నప్పుడు వినొచ్చు కదా, లేదు మార్కు గారిని తీసుకోవాల్సిందంటే అది విపరీతమైన వాదం అంటే పౌలు గారు వ్యతిరేకించేశారు. ఆయన ఇలా వెళ్ళిపోయారు, ఇలా ఇలా వెళ్ళిపోయారు, ఇద్దరిద్దరుగా వెళ్ళిపోయారు పిల్లలు. చివరికి పేతురు గారు ఏమంటే నేను కనిన కుమారుడు అంటున్నాడు. అంటే దాంట్లో ఏదో మార్పు వచ్చేసింది. ఈ మార్పును బట్టి చిట్ట చివరి తరుణంలో పౌలు గారు ఒక మంచి మాట మాట్లాడుతారు అతని గురించి. తిమోతి రాసిన పత్రిక చూద్దాం పిల్లలు.
రెండో తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం చూడండి పిల్లలు.
లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు.
లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు.
మార్కును వెంటబెట్టుకుని రమ్ము.
మార్కును వెంటబెట్టుకొని రమ్ము.
అతడు పరిచారం నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు.
అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు అని ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు? పౌలు గారు తిమోతికి రాస్తున్నారు, నువ్వు నా దగ్గర లూకా మాత్రమే ఉన్నాడు, నువ్వు వచ్చేటప్పుడు ఏంటంటే మార్కును కూడా తీసుకొని రా, మార్కు వల్ల నాకు ప్రయోజనకరం, ఎందుకంటే నా పరిచయం విషయంలో అతను చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు, అతన్ని మాత్రం విడిచిపెట్టొద్దు అంటున్నాడు. అంటే ముందున్న స్థితిలో మార్కు గారు సరైన రీతిలో లేకపోయినా కానీ ఈ అపోస్తుల బోధన విధానాన్ని బట్టి తనలో చాలా మార్పు వచ్చేసింది. ప్రాముఖ్యంగా ఏంటంటే పేతురు గారి శిక్షణ విధిలో చాలా మార్పు వచ్చేసింది. అందుకని నా కుమారుడు అంటున్నాడు. ఇప్పుడు ఆ కుమారుడు అనే మాటని బట్టి ఇప్పుడు పేతురు కన్నా కుమారుడు కాదు అతను. పౌలు గారు కూడా చాలా మంది నా కుమారుడు అంటారు. ఎవరిని? నేను కనిన కుమారుడు తిమోతి అంటాడు. ఇప్పుడు తిమోతి గారిని కనలేదు అతను, ఆత్మీయ కుమారుడే కదా. ఈ సందర్భాన్ని మనసులో ఉంచుకొని మార్కు గారి గురించి ఒక అవగాహన ఉంది కాబట్టి అక్కడికి వచ్చేద్దాం పిల్లలు. మార్కు సువార్త 9వ వచనం ఇందాక చదివిన మాటలే ముందుకు వెళ్దాం పిల్లలు.
ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి
అక్కడే మంచి మాట చూడండి పిల్లలు. అప్పుడప్పుడు మనం వింటున్న మాటనే, గలిలయలోని నజరేతు నుండి వచ్చి. అంటే ఇప్పుడు నజరేతు అనే మాట ఎందుకు వచ్చింది అక్కడ? యేసుక్రీస్తు వారు ఆయన తండ్రి యొక్క గ్రామం నజరేతు కాబట్టి, అంతే కదా. ఇప్పుడు ఆ మాటను బట్టి అతను ఏమన్నారు?
నజరేయుడైన యేసు.
నజరేయుడు అన్నారా, నజరేతు వాడు అన్నాడా?
నజరేతు వాడు,
మళ్ళీ మళ్ళీ క్లియర్గా లేదనుకుంటా ఆ పిక్చర్. అది నజరేతు వాడు అన్నాడా?
నజరేతు వాడు.
నజరేతు వాడు అనలేదా ఆయన? నజరేయుడు అంటారు. ఊరికి మాటకు సంబంధం చాలా తేడా ఉంటుంది. నజరేయుడు వేరు, నజరేతు వాడు వేరు. అవకాశం ఉన్నప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. ఆయన ఆ ఊరు గ్రామానికి చెందిన వాడు కాబట్టి నజరేతుల నుంచి వచ్చిన వాడు అని అంటున్నాడు. కానీ నజరేయుడు అనే మాటనే ఎంటర్లీ అది దానికి వేరే మీనింగ్. ఇక్కడ నుంచి వచ్చిన వాడు కాబట్టి బాప్తిసం యోహాను గారి దగ్గర తీసుకొని, పైన ఉన్న మాటలను కూడా మనకు తెలుసు కాబట్టి తీసుకొని వచ్చినప్పుడు అంట అక్కడ మంచి సందర్భం చూడండి పిల్లలు. ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ పావురం వలె తన మీదకి దిగి వచ్చుటయు, మరియు నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించునని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను.
పరిశుద్ధాత్మ పావురము వలె తన మీదికి దిగి వచ్చుటయు చూచెను. మరియు నీవు నా ప్రియకుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను.
ఇక్కడ ముగ్గురు ప్రస్తావన మనకు బాగా కనబడుతుంది పిల్లలు. మనకు అనిపించాలి నిజంగా ఇలాంటి మాటలు మనకి ఏంటంటే ఇంకా మన ఆత్మీయ జీవితానికి దోహదపడి ఉండాలి. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం పిల్లలు. ఒక ఆయన మధ్యలో ఒక ఆయన వచ్చాడు అనుకోండి, కొంత మన ఇంటికి ఎవరు వచ్చారు, ఒక కుటుంబం వచ్చింది అనుకోండి. ఒక కుటుంబం వచ్చింది, వాళ్ళ బాబు చెప్పినట్టు వినట్లేదు. తన తండ్రి గారు ఒక మాట చెప్పారు, బాబు గారు ఒక మాట చెప్పారు. అంటే ఎదిగిన వాళ్ళే, చిన్న పిల్లలు కాదండి, పెద్ద వయసులో ఉన్నారు, వాళ్ళు పరిచయం ఉన్నారు, వీళ్ళు పరిచయంలో ఉన్నారు. చెప్పినట్టు వినట్లేదు. వీళ్ళంతా ఒక కుటుంబం అంటే ఒకటే కుటుంబం అండి, కానీ తండ్రి కొడుకులు ఒకటే మాట మీద ఉంటారండి. అయ్యో ఆయన శైలి వేరండి, ఈయన శైలి వేరు, ఈయన అది నమ్ముతాడు, ఈయన ఇది లేదంటాడు, ఈ ఇద్దరి శైలి వేరు, ఇద్దరు ఒకటి కాదు అని అంటారు. ఒక కుటుంబం ఉందనుకోండి, ఇది ఒక కుటుంబం. మరొక కుటుంబం ఉంది, తన భార్య ఏదంటే భర్త అదే అంటాడు, భర్త ఏదంటే భార్య అదే అంటుంది. భార్య భర్తల మాటలు, తల్లిదండ్రుల మాటలు పిల్లలు వింటారు. వారు ఒకటే కుటుంబం, కానీ తండ్రి మాట జవదాటదండి భార్య, అలాగే భర్త మాట కూడా భార్య చదవదంటారు. అలాగే ఇద్దరు తల్లిదండ్రుల మాట పిల్లలు చదువుతారు. ఎవరు ఒకటేనండి అన్నారు అనుకోండి. ఇప్పుడు ఆ నలుగురు కలిసి ఒకటే అంటే మనకి ఏం అర్థమైపోతుంది? ఒక మాట మీద ఉంటారండి, వాళ్ళకు ఒక మంచి అండర్స్టాండింగ్ ఉందని మనకు అర్థమవుతుంది. అంత మాత్రాన అందరూ ఒకటే కాదు కదా. ఇప్పుడు మన పేతురు అన్నారు, నా కుమారుడైన మార్కు అన్నాడు. ఇప్పుడు అతను కనేశాడు అతన్ని. ఆ సందర్భంలో ఇప్పుడు మనకు తల్లి కూడా వేరుగా కనబడుతున్నారు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే నా ప్రియ కుమారుడు అంటున్నారు. ఇప్పుడు లోకంలో ప్రభువుని నా ప్రియ కుమారుడు అని వేరే వాళ్ళు ఎవరైనా పలికిన ఎవరు ఉన్నారు? ఎవరు లేరు పిల్లలు. తండ్రి తప్ప అతన్ని నా ప్రియ కుమారుడు ఎవరు పలకలేదు. ఇక్కడ ప్రియ కుమారుడు అనే సందర్భంలో ప్రభువు కనిపిస్తున్నాడు. ఆ శబ్దం వచ్చింది, తండ్రి శబ్దం ఏమని ఈ ప్రపంచ మానవులందరికీ తెలుసు. కానీ తండ్రి ఉన్నాడు, ప్రియ కుమారుడు ఉన్నాడు అని ఒప్పుకోవడానికి మనసు ఒప్పుకోదు. అలా ఉంటున్న తరుణంలో పరిశుద్ధాత్మ ఏ రూపంలో వచ్చిందంట?
పావురం
పావురంలాగే రాలేదు. ఎన్నో సందర్భాల్లో అంటున్నాను, ఆత్మ పావురం వలె వచ్చింది, గర్జించు సింహము వలె అంటుంది అపవాది కదా. సింహం లాగా ఉంటుందని రూపంలోకి వెళ్ళిపోవద్దు. అలా కనిపించింది అది చూసేవారికి, కానీ ఆత్మ వచ్చేసింది. అంటే ముగ్గురు మనకు కనబడుతూనే ఉన్నారు కదా పిల్లలు. అలా వచ్చిన తర్వాత కిందికి కొన్ని మాటలు జరుగుతున్నాయి చూడండి పిల్లలు. వెంటనే
పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకొని పోయెను.
ఆ మాట చూడండి పిల్లలు, ఎవరు ఎవరిని తీసుకొని వెళ్ళిపోతున్నారు?
పరిశుద్ధాత్మ.
మళ్ళీ చదువుతారా మాట?
వెంటనే పరిశుద్ధాత్మ
వెంటనే అంటే వెంటనే అంటే ఏమైపోయింది? ఆయన బాప్తిసం తీసుకుని ఒడ్డుకు వచ్చేసాడు. ఒడ్డుకు రాగానే పరిశుద్ధాత్మ పావురం వలె ఆయన మీదకి దిగి వచ్చింది. అలా వెంటనే ఒక శబ్దం వచ్చేసింది, ఈయన నా ప్రియ కుమారుడు అని ఆకాశం నుండి శబ్దం వచ్చింది. అది ఎలా జరుగుతుందంటే ఆకాశం తెరవబడుతూ ఉంటే ఒక అద్భుతం జరిగినట్టుగానే ఉంటుంది అక్కడంతా. ఆయన బాప్తిసం తీసుకుంటే అలాంటి అద్భుతాలు జరిగిపోతున్నాయి. ఆయన ఆకాశం తెరవబడింది, పరిశుద్ధాత్మ పావురం రూపంలో ఆయన మీదకి వచ్చేసింది. వెంటనే ఒక శబ్దము ఆకాశం నుంచి వచ్చి ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్న ఒక స్వరం చెప్పింది. వెంటనే ఏమైపోయిందంట?
అరణ్యంలోనికి
పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యంలోనికి త్రోసుకొని పోయిందంట. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయిందని మనం అనుకుంటున్నాం. బాప్తిసం తీసుకోగానే ఆయన ఉపవాసం చేశాడని కాదంట. ఇక్కడ సందర్భం ఏంటంటే వెంటనే ఆయనను పరిశుద్ధాత్ముడు ఏం చేశాడంట?
అరణ్యంలో
అరణ్యంలోనికి త్రోసుకొని పోయాడు. ఇప్పుడు మామూలుగా ఏదో రండి మనం కూడా వెళ్దాం అనే మాట కాదంట, బలవంతంగా త్రోసుకొని పోయినట్టుగానే మనకు అర్థమవుతుంది. ఎవరు ఎవరిని తీసుకుని వెళ్ళిపోయారంట?
పరిశుద్ధాత్మ.
యేసు
పరిశుద్ధాత్ముడు ఆయనను ప్రభువును తీసుకుని వెళ్ళిపోయాడంట. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు లేదండి, ఆయన కాదండి, ఈయన కాదండి అని వేరే సందర్భంలో మాట్లాడాల్సిన ఆస్కారమే లేదు. ఇప్పుడు అక్కడ క్లియర్గా మనకు కనబడుతుంది. మన విధానం ఏంటంటే పిల్లలు అర్థం చేసుకునే అవగాహన మీద ఆధారపడి ఉంటుంది. ఆయనే సాక్షాత్ అంటున్నాడు, ఆయన నా ప్రియ కుమారుడు అంటున్నాడు. అలానే ఆయన పక్క పెట్టలేదు, ఆయన దేవుడితో సమానం అనుకున్నాడు, దేవునితో కూడా విడిచిపెట్టకూడదు భాగ్యం అని ఎంచుకోలేదనే మాటలు మనం వింటూ ఉంటాం. ప్రభు అయిన దేవుడు అనే మాట మనం వింటుంటాం, ఆత్మ అయిన దేవుడు అనే మాటలు వింటూ ఉంటాం. ఆత్మ తన మీదకి వచ్చింది, వాలిందని చూసాము. ఆ పరిశుద్ధాత్మనంట ప్రభును త్రోసుకొని అరణ్యంలోకి తీసుకుని వెళ్తున్నాడంట. ఎందుకు?
అపవాది
కింది చూడండి పిల్లలు.
ఆయన
ఆయన సాతాను చేత
ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యంలో 40 దినములు అడవి మృగములతో ఉండెను.
శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
మరియు సరిపోతుంది పిల్లలు. అలాగే మార్కులోను ఇదే సందర్భాన్ని లూకా గారు రాస్తున్నారు, ఇంకా మత్తయి గారు కూడా రాస్తున్నారు. లూకాలో ఒక మాట చూద్దాం పిల్లలు, 4వ అధ్యాయం. అలాగే మత్తయిలో కూడా 4వ అధ్యాయంలో కనబడుతుంది ఆ మాట కూడా. ఒక మాట చూసుకుని ఇక్కడికి వచ్చేద్దాం పిల్లలు. మొదటి అధ్యాయం నుంచి కొన్ని మాట చూద్దాం. మొదటి వచనం నుంచి.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
ఇప్పుడు పరిశుద్ధాత్మ వచ్చి వ్రాలింది కదా తన పైన, పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత
యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
అరణ్యంలో నడిపింపబడి అపవాది చేత దేని చేత శోధింపబడుచున్నాడంట?
అపవాది చేత
అపవాది చేత శోధింపబడేటకు అరణ్యంలోకి వెళ్ళాడంట. మార్కు గారు ఏమనంటే ఆత్మ అతన్ని త్రోసుకుని పోయిచుండెను. ఎందుకంటే అపవాది చేత శోధించడానికి.
శోధింపబడు
అక్కడ ఒక మంచి మాట ఉంటుంది, లూకా గారు రాస్తూ ఉంటారు, మత్తయి గారు కూడా రాస్తూ ఉంటారు. ప్రభువు చెప్తున్న సమాధానం ఏంటంటే, నీ దేవుడైన ప్రభువును శోధింప వలదు.
వలదు.
ఈ వాక్యాన్ని ఎవరు గుర్తు చేస్తున్నారు? యేసుక్రీస్తు వారే గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు శోధింప వలదన్నప్పుడు అపవాది ప్రభు దగ్గరికి రాలేదు, అపవాది ప్రభు దగ్గరికి రాలేదు పిల్లలు. ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళారు ఇప్పుడు?
ప్రభువే అపవాది దగ్గర
ఆత్మ ప్రభును అరణ్యముకు త్రోసుకుని పోయెను. ఎందుకు వెళ్ళిందంటే అపవాది చేత శోధింపబడ్డకు. అది ఏదో శోధిస్తుందంట, నువ్వు రా దాని సంగతి ఏదో చూడు అన్నట్టుగా లేదు మా మాట. అలాగే ఉంటుంది కదా. ఆత్మ అంట ప్రభువుని తీసుకుని వెళ్ళిపోతుందంట. ఆ ప్రపంచాన్ని కదిలించేస్తున్నాడంట. వాడు పడగొడితే పడని వారు ఎవరు లేదంట ఈ లోకంలో. వాడి సంగతి ఏంటో చూడు అన్నట్టుగా ఆత్మ ప్రభువుని తీసుకుని వెళ్ళిపోతుంది. అలా తీసుకుపోయిన సందర్భంలో ఆడు శోధిస్తున్న తరుణంలో అరణ్యంలో నిజంగా ఆ మాట ఏమంటున్నంటే, ఆకలి కొనినప్పుడే అపవాది వచ్చింది. అక్కడ శోధించడానికి ఆత్మనే తీసుకువెళ్ళిపోయింది, పరిశుద్ధాత్మనే తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన్ని. అలా శోధింపబడిన సందర్భంలో అక్కడ ఆకలి కొనగా ఆయన అంటున్నాడు చూడు, రొట్టెలుగా.
ఆ దినములలో
అది మార్కు సువార్తకు వచ్చాను పిల్లలు. ఇక్కడ కానీ లూకాలో కూడా మనం చూస్తూ ఉంటాం ఆ మాట. లూకాలో చూడండి.
అపవాది, నీవు దేవుని కుమారుడవైతే రొట్టె అగునట్లు ఈ రాతితో చెప్పుమని
నువ్వు దేవుని కుమారుడైతే రొట్టె ఆగునట్లు ఈ రాతితో చెప్పుమని సరిపోతుంది పిల్లలు.
ఆయనతో చెప్పెను.
ఏమవ్వాలంట?
రాయి.
రాయి రొట్టె అవ్వాలంట. ఇప్పుడు ఏదో గోధుమల రొట్టె అయిపోండి, బియ్యము పిండి అయిపోయింది అనే మాట కాదంట. ఏమవ్వాలంట?
రాయి రొట్టె.
రాయి రొట్టె అవ్వాలి. ఇప్పుడు మనం చేయగలుగుతాం రాయిని? ఏమన్నా ఇప్పుడు పెద్ద పెద్ద క్రషర్లు వచ్చేసి ఏమైనా చేయగలుగుతున్నాం అనుకుని మన వల్ల అయ్యేది కాదు. కానీ దేవునికి సాధ్యమే, ఆ దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కానీ ఆకలి కొనినప్పుడు అంట అపవాది ప్రభుతో మాట్లాడుతుంది, ప్రభుకు అసాధ్యమైన ఏది లేదు. రొట్టె అగునట్లు రాయికి ఆజ్ఞాపివు అంటుంది. అలా అపవాది అతను శోధిస్తున్న తరుణంలో అంటున్నాడు ప్రభువు, నువ్వు ప్రభు అయిన యెహోవాను, దేవుడైన యెహోవాను నువ్వు శోధింపవలదు అని ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా చెప్పాలంటే ఆత్మ ప్రభువును తీసుకొని వెళ్ళిపోతున్న వాడి సంగతి ఏదో చూసాయి, వాడు ఏదో గొప్పగా ఊహించుకుంటున్నాడు, నిన్ను అంటే తనను మించిన వాడు ఈ లోకంలో ఏది లేదనుకుంటున్నాడు, నీకు అసాధ్యమైన ఏది లేదు కదా, నువ్వు అతన్ని పడగొట్టేసాయి అన్నట్టుగా ఆత్మ ప్రభువుని తీసుకుని వెళ్ళిపోతుంది. అరే ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి, నా ప్రభువుని మించింది ఏది లేదన్నట్టు ఆత్మ తనను తీసుకుని వెళ్ళిపోతుంది. అని సంగతి ఏదో చూసాయి అన్నట్టుగా అతను శోధించిన తర్వాత ప్రభు దానికి లొంగలేదు. ఏ విషయంలో? మూడు చూపించేశాడు. లోకాశ, మనకు అన్ని పడితే అదే కదా, లోకంలో ఉన్నాయి మూడు ఆశలు, నేత్రాశ, జీవడమము, ఇంకేమున్నది, శరీరాశ. ఈ మూడు చూపించిన తర్వాత ఆయన ఏ విషయంలో కూడా లొంగిపోలేదు. వెంటనే అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ప్రభువును. విడిచిపెట్టిన తరుణంలో ఆయన ఆకలిగా ఉన్నాడు, ఇంత కష్టపడుతున్నాడు, కానీ దేవుడు విడిచిపెట్టేవాడు కానే కాదు పిల్లలు. అది మన విషయంలో అయినా కానీ ప్రభు విషయంలో అయినా కానీ దేవుడు ఎవరిని కూడా అనాథలుగా విడిచిపెట్టేవాడు కానే కాదు. తనను హత్తుకొని బ్రతికేవాడిని, తన మాట మీద బ్రతికేవాడిని, తన చిత్తాన్ని నెరవేర్చేవాడిని ఎన్నడూ కాదనుకోలేదు పిల్లలు. వెంటనే దేవదూతలు పంపించేసి పరిచర్య చేయిస్తున్నాడు. ఇంకా మంచి మాటలు ఏంటంటే లూకాలోను మత్తయిలోను మాట్లాడుతున్నా ఏంటంటే ఆత్మ బలము పొందుకొనెను అంటాడు. ఇంకా చూడండి మా మాట చూడండి పిల్లలు,
అప్పుడు యేసు,
12వ వచనం చివరి భాగాన్ని చూస్తూ ముందుకెళ్ళమా. అందుకు యేసు,
నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు అని చెప్పబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను.
నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు చెప్పబడి ఉన్నదని ప్రత్యుత్తరమిచ్చెను.
అపవాది ప్రతి శోధనను ముగించి
అపవాది ప్రతి శోధనను ముగించి
కొంతకాలము ఆయనను విడిచిపోయెను.
విడిచిపోయెను. శోధనలన్నీ పూర్తయిపోయినాయి. శోధన సహించేశాడు అతను. సహించిన తర్వాత వెంటనే ఏమైపోయింది చూడండి పిల్లలు.
అప్పుడు యేసు ఆత్మ బలముతో
అప్పుడు యేసు ఆత్మ బలము అంటున్నాడు పిల్లలు. మనం కూడా ఏదైనా ప్రతి విషయంలో కూడా ఒకటి గుర్తుంచుకోవాలి పిల్లలు, కష్టం వచ్చిందా నష్టం వచ్చిందా దాంట్లో నిలదొక్కుంటేనే దాని తర్వాత కలిగే ప్రతిఫలాన్ని మనం చూస్తూ ఉంటాం పిల్లలు. మంచి పంట చూడాలన్నా ముందు కష్టపడాల్సింది కదా పిల్లలు. నెల రోజుల తర్వాత శాలరీ తీసుకోవాలనుకున్నా 40-30 రోజులు అయితే మనం కష్టపడాల్సింది కదా పిల్లలు. ఇప్పుడు 30 రోజుల తర్వాత ఎవరు ఇవ్వట్లేదు అనుకోండి, 2 months తర్వాత ఇస్తున్నారు, లేకుంటే 40 days తర్వాత ఇస్తున్నారు, 30 days ఇలాంటివి ఉన్నాయి. ఒక మంచి ప్రమోషన్ పొందుకోవాలన్నా ఇంక్రిమెంట్ తీసుకోవాలనుకున్నా దానికంటే ముందు ఒక ప్రయాసం అనేది ఉంటుంది. అది యథార్థమైంది అయితే లోకంలో ఒక అధికారి గుర్తించవచ్చు పిల్లలు. అంతేకాదు పిల్లలు, మన భక్తి కూడా యథార్థమైంది, మన దేవుని మీద బ్రతికినట్లయితే, మన జీవితాలు ఆయనలో కట్టుకున్నట్లయితే, వాక్యం మీద కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా వాటన్నిటిలో నుంచి ఆ శోధనలు మనం నిలిచినట్లయితేనంట తర్వాత దేవుడు బలాన్ని ఇస్తాడంట పిల్లలు. ఆత్మ బలం చేత అతను నడిపిస్తున్నాడు. మత్తయిలో కూడా మాట చూడండి పిల్లలు, ఆ మాట మంచి మాట, అదే 4వ అధ్యాయం.
అంతట అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు
ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేయుచుండిరి అంటున్నారు పిల్లలు.
పరిచర్య చేసి.
శోధనలో నిలిచిన తర్వాత దేవదూతలు వచ్చి దేవుడు పంపించేశాడు దూతల్ని. నా కుమారుడు ఇలా ఉన్నాడు, ఇలా స్థితిగతులు ఉన్నాడు, 40 దినాలు రాత్రి పగలు ఏది ముట్టుకోవట్లేదు, జంతువుల అరణ్యంలో ఉన్నాడు. మన జీవితంలో కూడా పిల్లలు, మన కష్టాల్లోనూ స్థితిగతుల్లోనూ ఎలాంటి తరుణంలో ఉన్నా కానీ, సమాజం చూసినా చూడకపోయినా మన దేవుడు మాత్రం చూస్తాడు పిల్లలు. కానీ దానికంటూ ఒక టైం ఉంటుంది పిల్లలు. ఆ టైం వరకు మనం వెయిట్ చేయాల్సిందే పిల్లలు. దాని తర్వాత ఇచ్చే ఫలాలు అద్భుతమైన రీతిగా ఉంటుంది. సాక్షాత్తు దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేస్తున్నారంట పిల్లలు. ఈ అన్ని అద్భుత రీతిగా జరుగుతున్న తరుణంలో ఆయన ఆత్మ బలాన్ని పుంజుకొని గలిలయ పరిసర ప్రాంతాలకు వెళ్ళిపోయాడు పిల్లలు, పరిచర్య చేయడానికి పిల్లలు. దానికంటే ముందుగా అపవాదిని నిజంగా జయించినట్టుగానే కనపడుతుంది. వాడు పెట్టే ప్రతి శోధనను ముగించేశాడంట పిల్లలు. వాడు ముగించేశాడు, శోధించడం ముగించిన తర్వాత ఆయన విడిచిపెట్టి వెళ్ళిపోయాను అంటాడు. ఇదే మార్కు సువార్తకు వచ్చిన పిల్లలు, ముగించేసుకుందాం పిల్లలు. 1వ అధ్యాయం 21 వచనం చూడండి పిల్లలు.
అంతట వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను.
బోధించెను.
ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
ఆయన శాస్త్రుల వలె కాక అధికారం వల్ల వాని వలె వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి.
ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడు ఒకడుండెను.
ఆ సమయమున వారి సమాజ మందిరంలో
వాడు నజరేయుడవగు యేసు,
వాడు ఇక్కడ మాటలు మాట్లాడుతున్నాడు చూడండి పిల్లలు. మనం ఇందాక నజరేయుడు అనే మాటలు మనం విన్నాం కదా. వాడు ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు?
నజరేయుడగు యేసు,
నజరేయుడవగు, నజరేతు అని ఆయన మాట్లాడట్లేదు. ఎవరంట?
నజరేయుడు
నజరేయుడగు యేసు మాతో నీకేమి, మమ్ము నశింపజేయుటకు వచ్చితివా, నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేస్తున్నాడు పిల్లలు.
మాతో నీకేమి? మమ్ము నశింప చేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను.
దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అనే మాట మనం అంటాం కదా పిల్లలు, పరిశుద్ధుడు పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడు ఎవడో కాదంట, ఎవరో కాదంట, మన ప్రభువేనంట పిల్లలు.
హల్లెలూయా.
ఇంకేం కావాలి పిల్లలు ఆయన దేవుడు అని చెప్పుకోవడానికి? ఆయన గురించి ఆయనకు ఎన్నో పేర్లు ఉన్నాయి పిల్లలు, ఆయనకు ఎన్నో పేర్లు. తండ్రిని కూడా అనేక పర్యాయాలు అన్ని రకాలుగా ఆ మాటలు పొందుపరిచి నామాన్ని ప్రకటిస్తున్నారు. ప్రభు కూడా అలాంటి నామమే ఇచ్చిన దాఖలాలు మనకు కనబడుతుంది యెషయా గ్రంథంలో. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడు, ఇలాంటి పేర్లన్నీ కూడా కనబడుతూ ఉంటాయి.
ఆశ్చర్యకరుడు, బలవంతుడు, బలవంతుడు.
అది అందరికీ ఉంది. ఆత్మ అయిన దేవుడు, అలాంటి ఆదరణకర్త అని ప్రభు గురించి కూడా ఉంది. అంటే ఈ పేర్లు ఏంటంటే ముగ్గురులో ఈక్వల్గా కనిపించిన తండ్రి స్థానం తండ్రిదే. ఆ మాటకు లోబడి ముగ్గురు చేసే పని మాత్రం ఒక యూనిటీలో ఉంటుంది పిల్లలు. వారిని చూస్తే ఒక్కరిగానే కనిపించేది, నన్ను చూస్తే తండ్రిని చూసినట్టు అంటారు. ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ జరిగింది అనుకోండి పిల్లలు, తండ్రి రాలేదు, తల్లి రాలేదు, కుమారుడు కూతురు పంపించేసి మన బదులు అక్కడ పేర్లు చదువుతారు కదా పిల్లలు, దాన్ని ఏమంటారండి, కట్నాలు రాస్తూ ఉంటారు కదా, చదివింపుల కార్యక్రమం ఉంటుంది. మేము పలానా 1000 అండి, పిచ్చిగా వేణుబాబు గారి కుటుంబము, ఇలాంటి కుటుంబము 1000 ధరమ్స్ అని రాయించారు అనుకోండి పిల్లలు. ఇది ఎవరు రాయించినా వారి కుటుంబానికి చెందుతుంది. ఇప్పుడు ఎవరు వచ్చి ఆయనే రావాల్సిన అవసరం లేదు, తన కుటుంబం తరఫున ఎవరు వచ్చినా ఆయన కుటుంబానికి చెందుతుంది. తన తండ్రే రావాల్సిన ప్రతి సందర్భంలో అవసరం లేదు పిల్లలు, తన కుమారుని పంపించేశాడు. ఆత్మ కూడా ఏంటంటే తన తండ్రి కార్యం చేయడానికి ఆదరణకర్తగా మళ్ళీ వచ్చేసింది. అందుకని వేరొక ఆదరణకర్త అనే సందర్భాలు మనం విన్నాం కూడా. అంటే ముగ్గురి విధానం మనకు కనబడుతుంది, పని ఒకటే, చేసే విధానం ఒకటే, ముగ్గురు వేరు వేరుగా ఉన్నా కానీ అంత భాగం అంతా కూడా ఒక్కరిలోనే ఇమిడి ఉంది పిల్లలు. తండ్రి ఆయన నిత్యత్వంలోనే ఉన్నాడు. ఒక మాట మనం గతించిన దినంలో కూడా విన్నాం, నిత్యము స్తుతికి అర్హుడు అన్నాడు.
ఆయన ఖాళీ ఉన్న స్థలంలో ఇప్పుడు ఆ స్తుతులు ఎవరికి వెళ్తూ ఉంటాయి? అందుకని తండ్రి ఎప్పుడు కూడా సింహాసనాన్ని విడిచిపెట్టే దాఖలాలు లేవు పిల్లలు. ఆ మాట మన మనసులో ఉంటే ఏ సందర్భంలోనూ కూడా తండ్రి ఈ సింహాసనాన్ని విడిచిపెట్టలేదు. ఎందుకంటే అతను నిత్యము స్తోత్రార్హుడు, ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఏ లేదో ఒక సందర్భంలో అండి, అబ్రాహాము గారి సందర్భంలో కిందికి వచ్చేసారంటే ఇప్పుడు ఆయన కిందికి వస్తుంటే మళ్ళీ అది ఖాళీ అయిపోయినట్టే కదా. అలా దానికి దీనికి టైప్ అయ్యే మాటలు మనం బాగుంది కదా, రైమింగ్ బాగున్నట్టు మనం మాటలు మాట్లాడుతూ ఉంటాం, అది ఏదో వచనం చూపులో కనిపిస్తుంది కదా అన్నట్టుగా దాన్ని బేస్ చేసుకున్న మాటలు కాదు పిల్లలు. తండ్రి ఎప్పటికీ తండ్రి ఆస్థానం అదే పిల్లలు. ఆయన మీ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, చిన్న వాటర్ బాటిల్ కావాలనుకోండి, పెద్దోళ్ళు వెళ్ళి తీసుకోవడానికంటే ముందుగా అమ్మ నరసమ్మ నువ్వు కూర్చో అమ్మా నేను తీసుకొస్తానని తన కూతురు అనే మాటలు మనం వింటూ ఉంటాం కదా పిల్లలు. పెద్దలు తన తండ్రి కూర్చున్నా కానీ అయ్యో పొలంలో వ్యవసాయం ఉందంట నేను వెళ్తానంటే నువ్వెందుకు వెళ్తావు డాడీ, నేను వెళ్తానని తన కుమారుడు వెళ్ళిన సందర్భాలు మన బాధ తెలుసు. తండ్రి అంత గొప్పోడు, పరిశుద్ధుడు, నిత్యం కొనబడుతున్న తండ్రి అక్కడ ఉండంగా ఆయన చిన్న పనులు చేయడానికి తండ్రి ఎందుకు వస్తాడు పిల్లలు? మన పని చేయడానికి తనకుంటూ సేవకులైన ఆత్మలు ఎంతో మంది ఉన్నారు. ఇంకా గొప్ప పుణ్యకార్యం చేయడానికి సాక్షాత్తు తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారు వచ్చారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత ఆ బాధ్యతలంతా కూడా భుజస్కంధాలు వేసుకుని ఆధారకర్త ఈ లోకంలోకి వచ్చేసాడు. అలాంటి బలమైన యోధులు తనకుండగా తండ్రి ఎందుకు రావాల్సి ఈ లోకానికి? అందుకని అతను ఎప్పుడు సింహాసనంలోనే ఉంటాడు పిల్లలు. తన బాహువు అంటాడు, అందుకని తన కుడి భుజం లాంటిది ప్రభు అయిన యేసు వారు. ఆయన సింహాసనం పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. ఇక చాలు, నాకంటూ గొప్ప త్యాగం చేసేసావు, ఇక నీ శత్రువుని నీ పాదంలో పీఠంగా చేయ వరకు ఇవి నా కుడి పక్కన నా సింహాసనంలో కూర్చుని కూర్చోబెట్టుకున్నాడు. ఆయన ఎవరైతే భక్తిగా బ్రతుకుతున్నారో, నీతిగా బ్రతుకుతున్నారో, గొప్ప విజయాన్ని పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, అలాంటి భక్తుల వైపు అయితే వారి దృష్టి ఉంది పిల్లలు. ఎవరైతే మొర పెడుతున్నారో వారి పక్షాన ప్రభు కూడా అంటున్నాడు, వారి మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు, అయ్యా ఇతన్ని చేర్చుకో అని తండ్రికి సిఫార్సు చేస్తున్నాడు పిల్లలు. యోధుల జీవితాలు చూస్తూ ఉంటే పిల్లలు నమ్మకంగా బ్రతికిన వారు శోధన సహించిన వెంటనే దేవదూతలు పరిచయం చేసినట్టుగా మనం కూడా నిలబడుతున్నప్పుడు, స్థితిగతులు పడిపోతున్న ఆస్కారం ఉన్నప్పుడు వెంటనే ఏదో ప్రార్థన బలం ద్వారానో వాక్య బలం ద్వారానో మనం బలాన్ని పుంజుకున్నట్టుగా అనిపిస్తుంది పిల్లలు. ఎవరు సాయం చేస్తున్నారు? ఆత్మ, పరిశుద్ధాత్మ మన బలాన్ని చేకూరుస్తున్నాడు పిల్లలు, బలంగా నిలబడడానికి. అలా గొప్పగా బ్రతుకుతున్నప్పుడు, వాక్యాన్ని ప్రకటించడానికి సిద్ధమవుతున్నప్పుడు మన జీవితంలో కూడా పిల్లలు ఎన్నో అద్భుతాలు చూడగలుగుతాం. స్టెఫెన్ మంచి నిదర్శనం పిల్లలు. వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అంటే ఆత్మ పూర్ణుడై, ఆత్మ చేత పూర్ణుడైపోతే పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత ఆకాశం వైపు చూస్తుంటే ఆకాశం తెరవబడిందంట. ఆకాశం తెరవబడిందంట. తండ్రి కుడి పార్శ్వమున ప్రభు అయిన యేసు వారు నిలిచి ఉండుటయు చూచెను అనే మాట మనం వింటూ ఉంటాం. అలాంటి ఆయనకి గొప్ప సత్కారం ఇవ్వడానికి వెంటనే అతను నిలిచిపోయాడు పిల్లలు. సర్వీస్ ముగించుకునగానే రిటైర్ అయిన వారు అందరూ చూడగానే వెంటనే అందరూ లేచి నిలబడిపోతారు పిల్లలు. ఎందుకంటే గొప్ప సర్వీస్ ఇచ్చేసారు అతని జీవిత కాలంలో అని. అంతే, వారి భక్తుల జీవితంలో కూడా మన జీవితంలో కూడా నమ్మకంగా బ్రతికి శోధనలన్నీ కూడా నిలిచిన తర్వాత రాళ్లతో కొట్టబడి చంపబడుతున్న వ్యక్తి నా కొరకు బ్రతుకుతున్నాడు నా కుమారుడు అన్నప్పుడు వెంటనే అతను స్వీకరించడానికి ప్రభు కూడా లేచి నిలబడిపోయాడు పిల్లలు. అలాంటి తరుణం కొరకే చూస్తున్నాడు. ఆ సంఘటన చేయడానికి ప్రభు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి పుణ్యకార్యం చేయడానికి వచ్చాడు కాబట్టి ఇతను నా ప్రియ కుమారుడని అతని ఆత్మను పంపించేశాడు. అక్కడ ముగ్గురిని చూసినట్టుగా ఈ మార్కు బిగినింగ్ లోనే మార్కు గారు గొప్పగా రాస్తారు పిల్లలు. మార్కు సువార్త అంతా కూడా చూస్తుంటే ఇంకా శిలువ త్యాగం గురించి అది ఇంకా అద్భుతంగా రాస్తూ ఉంటాడు మార్కు గారు. ఒక్కొక్కరిది ఒక విధమైన శైలి పిల్లలు. ఆ విలువైన మాటలు ఇంకా వచ్చే వారంలో విలువైన సంగతులు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. వచ్చే అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.